Hi hello welcome back to my channel. నేను మీ విజయనగరం పిల్ల. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన సబ్స్క్రైబర్స్ కూడా బాగున్నానని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ బ్లాగ్ వచ్చేసి ఏంటంటే విజయనగరం అయితే వెళ్తున్నాను. అంటే వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన పూజ సామాన్లు అలాగే ఏమేమి అవసరం పడతాయి అయితే అవన్నీ కొనడానికి అయితే వెళ్తున్నాను. ఎప్పుడు మా వారితో వెళ్ళేదాన్ని, ఈసారి మాత్రం నా లైఫ్లో ఫస్ట్ టైం నేనైతే ఒక్కదాన్ని విజయనగరం అయితే వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్తాను, ఆటో మీద అయితే వెళ్తాను. మా బావకైతే కుదరలేదు. అంటే గురువారం అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ గురువారం రోజు ఇండిపెండెన్స్ డే అయితే పడింది కదా, పిల్లలకి ఇద్దరికి స్కూల్ డే అనేది హాలిడే అనమాట. ఇంకా వాళ్ళు ఎవరు చూసుకోవడానికి ఉంటారు అనేసి ఇంకా బుధవారం అయితే వెళ్తున్నాను. ఆటో మీద అయితే ఇప్పుడైతే వెళ్ళాలి. ఇంకా తినేసాను అనమాట. తినేసి ఇంకా వెళ్ళాలన్నమాట. ఎలా వెళ్తాను, అసలు నేను ఏమేమి కొంటాను అనేది అయితే చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత ప్లీజ్ అబ్బా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇది.
మేము ఆటో ఎక్కాము రామతీర్థం ఘాటు. పాప అయితే వెళ్ళిపోతున్నా అన్నాడు.
ఎప్పుడు ఆపడం అవేనండి తొమ్మిది ముక్కలు లెక్కేయండి ఒకసారి. ఎంత అయిందో బిల్ చెప్పు. ఫ్రెండ్స్ ఇంకా విజయనగరం అయితే వచ్చాను. ఇంకా రాగానే బ్లౌజ్ పీసెస్ అయితే కొనేసాను. అక్కకి నాకు కలిపి ఇద్దరికి అయితే కొనేసాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ అయితే చివర్లో కొనుక్కుంటే మంచిది కదా, లేకపోతే పగిలిపోతాయి. ఇంకా గోల్డ్ షాప్లో అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. మా బావకి ఏదో విజయనగరం పని ఉందంట, వస్తున్నారు. ఇంకా వన్ అవర్ దాకా అయితే గోల్డ్ షాప్లో వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట మా వారి కోసం. మా వారు అయితే వచ్చేసారు. కాసు అయితే కొందాం అనుకున్నాం, కానీ నేను త్రీ ఇయర్స్ నుంచి వరలక్ష్మి వ్రతం అనేది చేస్తున్నాను. ప్రతి సంవత్సరం అనేది పెట్టను అనమాట కాసు. మామూలుగా పూజ చేసుకొని ఇంకా ముత్తైదువులకి తాంబూలం అనేది ఇచ్చుకుంటాను అనమాట. ఇలాగా కాసు అనేది ఎప్పుడు పెట్టను. చూసారా, అస్సలు ఖాళీ లేదనమాట మార్కెట్లో. ఏదో తిరుపతి దర్శనంకి వెళ్ళట్టు లైన్లో వెళ్ళాల్సి వస్తుంది అనమాట, అంత ఖాళీ లేదు. ఇంకా బుధవారం రోజే ఎంత అయితే లక్ష్మీవారం రోజు అయితే మరీ అసలు ఖాళీ ఉండదన్నమాట. అడుగు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదు. ఇక్కడ వచ్చేసి అయితే లక్ష్మీదేవి పటం అయితే తీసుకుంటున్నానండి నేను. అంటే మా ఇంట్లో అయితే లక్ష్మీదేవి పటం అనేది అసలు లేదనమాట. ప్రతి ఇయర్ అనేది మనకు యూజ్ అవుతుంది కదా అనేసి అయితే తీసుకున్నాను.
ఆంటీ చూసారా జోక్స్ అయితే వేస్తుంది, పువ్వులు గొప్ప కాదనేసి. నేనైతే ఆ జోక్కి చాలాసేపు నవ్వానమాట. ఇక్కడైతే ఈ పువ్వులు అయితే ఎంచాను, అంటే బాగా నలిగిపోయి అయితే ఉన్నాయి. పది రూపాయలకి అయితే ఎనిమిది అయితే వేసిందనమాట. ఇంకా గులాబీ పూలు కూడా ఖచ్చితంగా ఉండాలి కదా లక్ష్మీదేవికి. ఇంకా గులాబీ పూలు కూడా అయితే తీసుకున్నాను అనమాట. చాలా చిన్నగా ఉన్నాయి కానీ లేట్ అయిపోతుంది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారనేసి అయితే ఇవైతే తీసుకున్నాను. ఇంకా గులాబీ పూలు కూడా ఇంక మా వారైతే వీడియో క్లిప్స్ అనేది తీస్తూ ఉన్నారనమాట. గుల్ల మనం ఎప్పుడూ పూలు కొనం కానీ ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా పూలు అనేది కొనాలి. నేను ఏంటంటే ఇంట్లో పూజ చేసినప్పుడు మన చెట్టు మందార పూలు ఆ పూలు ఉంటాయి కదా, అవి అనేది పెట్టేసుకుంటాను. కానీ ఈ టైంలో మాత్రం పూలు ఎంత రేట్ అయినా సరే, వంద రూపాయలు రెండు వందలు అయినా సరే ఖచ్చితంగా పువ్వులు కొనాల్సిందే మనం. ఇంకా అవొక ఎనిమిది పూలు ఇవొక ఎనిమిది పూలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఆంటీ అయితే కట్టేసి అయితే ఇచ్చేసింది. చాలా అంటే చాలా ఫన్నీ అయిపోయిందనమాట పువ్వుల దగ్గర మాత్రం, ఎప్పుడు మర్చిపోలేను ఆంటీ వేసిన జోక్. ఇంకా పూలు అయితే కొనేసి ఇంకా ఫ్రూట్స్ కూడా అయితే మూడు రకాలైతే పెట్టాలి కదా. ఇక్కడ వచ్చేసి అయితే గ్రేప్స్ అయితే కొంటున్నాం అనమాట. అలాగే దేవుడికి ఇంట్లో తినడానికి పిల్లలు అయితే తింటారు కాబట్టి. ఇంక మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ కూడా కొట్టండి అబ్బా ప్లీజ్, చాలా రిక్వెస్ట్గా అయితే అడుగుతున్నాను. ఇంకా ఫ్రూట్స్ అయితే కొన్నాము, ఒక రకమే కొన్నాం అనమాట గ్రేప్స్. ఇంక మా మా వారైతే ఇంకా లక్షవారం టైం ఉంది కదా, గురువారం ఇంకా ఆ రోజు కొంటాలా అనేసి అయితే వచ్చేసామన్నమాట. మా వారు రాకుండా ఉంటేనే బాగుండు అనిపించింది నాకు. ఎందుకంటే ఎంత రేట్ ఎక్కువైనా రేట్ తక్కువైనా అన్నీ క్లియర్ చేసుకొని వచ్చేద్దాం అనేసి అయితే అనుకొని వెళ్ళాను నేను. కానీ మా బావ రావడం అన్నీ సగం సగం అయితే కొన్నాను. ఇంకా టైం ఉంది కదా అన్నీ ఫ్రెష్గా తెచ్చుకుందాం అనేసి మా వారు ఆలోచన అనమాట. ఎందుకంటే ఎప్పుడు విజయనగరం డైలీ వెళ్తారు కాబట్టి. ఇంకా నేనైతే ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాను, మా వారైతే మీల్స్ అయితే తీసుకున్నారు. ఇంకా బ్యాంగిల్స్ కూడా అయితే కొనేసాను. ఇక్కడ వచ్చేసి అయితే నిల్ నిలిమర్ల అండి, నిలిమర్ల అప్సరా బ్యూటీ పార్లర్ అనమాట ఇది. ఇక్కడ ఐబ్రోస్ చేయించుకోవడానికి అయితే వచ్చాను. అసలు ఖాళీ లేదనమాట, మ్యారేజ్ టైం కదా, అసలు ఖాళీ లేదు. వెయిట్ చేశాను వన్ అవర్. ఇక్కడ వచ్చేసి మీకు ఐబ్రోస్ అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా చేస్తుందో. అక్క మాత్రం చాలా అంటే చాలా నీట్గా చేస్తుంది. మనం మన వైపులు ఎవరైనా చేయించుకోవాలనుకుంటే నిలమర్లో చేయించుకోండి, విజయనగరం కన్నా నిలమర్లో చాలా బాగా చేస్తారు ఐబ్రోస్. ఇక్కడ వచ్చేసి అయితే నెయిల్ పాలిష్ అండి తీసుకున్నాను. నెయిల్ పాలిష్ మా వారు ఎంచారనమాట కలరు, చాలా రోజులకి ఎంచారని చెప్పి నాకు నచ్చకపోయినా సరే తీసుకున్నాను.
ఇదిగోండి, ఇవైతే తీసుకున్నాను వెండివి. దీపం పెట్టడానికి ఏ పండగైనా సరే పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనేసి, ఎలాగో కాసు కొనలేదు కదా, ఇవి ఎలాగో మన ప్రతి ఇయర్కి యూజ్ అవుతాయని చెప్పి అవి అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న ముక్కలు అయితే నాలుగైతే తీసుకున్నాను అనమాట.
నేనైతే జాకెట్ ముక్కలు.
పెట్టడానికైతే ఈ త్రీ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా కలశం మీదకైతే మెరూన్ కలర్ అనేది తీసుకున్నాను అనమాట. ఇంకా అక్క కూడా అయితే బ్యాంగిల్స్ అయితే తెమ్మంది, ఎలాగో విజయనగరం వెళ్తున్నావు కదా తీసుకురా అనేసి. ఇంకా అక్కకు కూడా అయితే త్రీ సెట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా క్లిప్స్, ఫేర్ అండ్ లవ్లీ, అలాగే నెయిల్ పాలిష్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. గ్రేప్స్ వచ్చేసి అన్ని మూడు రకాలు తీసుకుంటాను అన్నాను కదా, ఒక రకమే తీసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే.